హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. ఈవినింగ్ అలంకార్కి వెళ్తున్నామండి, ఏదైనా తినొద్దామని. సో అక్కడైతే వీడియో షూట్ చేస్తాను. బాయ్
గాయ్స్. ఇప్పుడైతే మేము వచ్చేసామండి అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్కి. సో ఇదైతే అలంకార్ చాలా షాప్స్ ఉంటాయి. ఇదైతే మెయిన్ అలంకార్ Vijayawadaలోని పెద్దది ఉంది కదా, ఆ అలంకార్కి వచ్చాము. అలంకార్ సెంటర్లో ఉంటుంది కదా. ఇదైతే బీసెంట్ రోడ్లోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర ఉంటుంది. అక్కడ అలంకార్ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు. సో మేమైతే లోపలికి వచ్చేసామండి. ఆర్డర్ అయితే చేసేసాము. ఏం ఆర్డర్ చేసానంటే చికెన్ పిజ్జా అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. చాలా చికెన్ పఫ్ అడిగింది పాప, సో లేదని సమోసా తీసుకున్నాము. దానికి ఇష్టం సమోసా కూడా. ఆ సాస్లో చేయి పెట్టేసి మొహానికి పూసుకుంటానంటది.
అమ్మా ఏం చేస్తున్నా? ఎగ్జామ్ ఉందా రేపు స్కూల్లో? చదివేసుకుంటున్నావా అన్నీ? అవునా, ఎగ్జామ్ ఉందా? ఎగ్గు గాము ఉందా? ఎగ్గు గాము. అవునా.
అలంకార్ దగ్గర చాలా మూవీ థియేటర్స్ అయితే ఉన్నాయండి. ఈరోజు ఒక స్పెషల్ మూవీ, ఒక స్పెషల్ హీరో మూవీ అయితే రిలీజ్ అంట. ఎవరి మూవీ రిలీజో ఆ మూవీ నేమ్ ఏంటో కమెంట్స్లో అయితే మీరు చెప్పండి కింద. చాలా రష్గా ఉన్నాయి రోడ్స్ అయితే అసలు. మా హస్బెండ్ అయితే పాపని తీసుకొని వెళ్ళి చూపిస్తానని చూపించి తీసుకొచ్చారు. ఇక్కడైతే అలంకార్ దగ్గరేనండి. పక్కన కొంచెం ఇలా టర్నింగ్ తీసుకోగానే టిఫిన్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్. మేమైతే పూరీను ఆనియన్ దోశ తీసుకున్నాము. కుంభకోణం డిగ్రీ కాఫీ అని ఉంది, మరి హోటల్ నేమ్ అదేనో కాదైతే తెలియదు. బనానాస్ తీసుకుంటున్నాం మా పాపకి. బనానాస్ అయితే చాలా ఇష్టం. ఆ షాప్లో అంకుల్కి ఆడపిల్లలు ఇష్టం అంట. పాపం మా పాప నచ్చి ప్రేమతో ఆరెంజ్ ఇచ్చారు. అది దారిలో రోడ్డు మీద వచ్చేటప్పుడు కింద పడిపోయిందండి. మా పాప జారగొట్టేసింది. అయ్యో అనిపించింది, రోడ్డు మీద పడిపోయింది. ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసామండి. టిఫిన్ అండ్ అలానే ఆ బనానాస్ పూలు తీసుకున్నాం. మా పాపకి పూలు అంటే ఈ మధ్యన తెగ నచ్చేస్తున్నాయి. కొంటావా అని అడిగి మరీ కొనిపించుకుంటుంది. సో వీడియో అయితే అంతే గాయస్. మా వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night.